Siddipet రైతు బజార్లో నేటి కూరగాయల ధరలు ఒకసారి చూద్దాం. టమాటా 24 రూపాయలు, వంకాయ 20 రూపాయలు, నల్ల వంకాయ 20 రూపాయలు, బెండకాయ 24, మిర్చి 72, దొడ్డు మిర్చి 55, నల్ల కాకరకాయ 40, కాకరకాయ తెల్లది 44, బీరకాయ 64, క్యాబేజీ 24, దొండకాయ 20, క్యారెట్ 44, ఆలుగడ్డ 32, ఉల్లిగడ్డ తెల్లది 28, ఎర్ర ఉల్లిగడ్డ 24, చిక్కుడు 64, గోరు చిక్కుడు 34, చామగడ్డ 44, బుడుమ 20, దోసకాయ 30, కీరదోస 20, బీట్రూట్ 26, లోకల్ అల్లం 200, నాన్ లోకల్ అల్లం 130, ఎల్లిగడ్డ 140, చింతపండు కొత్తది 60, క్యాప్సికం 64, పల్లికాయ 50.